ఈ డిసెంబర్ 1న Samantha పెళ్లి చేసుకుని అందరికీ సర్ప్రైజ్ ఇచ్చింది. ఇషా ఫౌండేషన్లో ఉన్న లింగభైరవి టెంపుల్లో భూతశుద్ధి వివాహం చేసుకున్నారు Samantha. Samantha భర్త పేరు రాజ్ నిడిమోరు. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ ద్వారా రాజ్ అందరికీ సుపరిచితమే. ఈ పెళ్లితో Samantha మరోసారి తెలుగింటి కోడలయ్యారు. సోషల్ మీడియా వేదికగా తన వెడ్డింగ్ ఫొటోస్ని షేర్ చేస్తూ గుడ్ న్యూస్ని పంచుకుంది. శామ్ రాజ్లకు శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. అయితే Samantha రాజ్ గురించి ఇంతకాలం ఎక్కడా మాట్లాడలేదు. కానీ ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే రోజు ఒక సీక్రెట్ ఫోటోతో హింట్ ఇచ్చిన శామ్ వీలైనప్పుడల్లా రాజ్తో ఉన్న ఫొటోస్ని షేర్ చేస్తూ ఉండేది. అయితే నిన్న Samantha share చేసిన ఫొటోస్లో అందరికీ ఆమె చేతి రింగ్ చాలా నచ్చేసింది. అది ఎంగేజ్మెంట్ రింగ్. నిన్న వెడ్డింగ్లో రాజ్ ఆమె చేతికి తొడిగినప్పటికీ Samantha రాజ్లు ఫిబ్రవరిలోనే ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. ఫిబ్రవరి 13న Samantha తన ఎంగేజ్మెంట్ రింగ్ని చూపిస్తూ ఒక బ్యూటిఫుల్ ఫోటోని షేర్ చేసింది. కానీ అది ఎవరికీ అర్థం కాలేదు. ఒకరిద్దరు ఫ్యాన్స్ మాత్రం అప్పుడే గెస్ చేశారు. ఆ తర్వాత ప్రతి ఈవెంట్లో కూడా ఆమె ఆ చేతికున్న రింగ్తో కనిపించారు. ఎంగేజ్మెంట్ అయిన 10 నెలల తర్వాత ఇప్పుడు సింపుల్గా పెళ్లి చేసుకొని కొత్త జీవితాన్ని స్టార్ట్ చేస్తోంది Samantha.